ప్రెసిడెంట్ ట్రంప్ మనసులో ఏది దాచుకోలేరు, లోపలున్నది బయటకి కక్కేస్తారు. పోటీ చేసే ఆప్షన్ లేకపోయినా మూడవసారి అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తాను అంటూ తన మనసులోని మాటను బయటపెట్టేశారు. ఈ ఏడాది జనవరిలో రెండోసారి అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన ట్రంప్ తన కఠిన నిర్ణయాలతో ఇటు దేశ ప్రజలను అటు ప్రపంచాన్ని కూడా హడలెత్తిస్తున్నారు. తన చర్యలతో ఆశ్చర్యపరుస్తున్నారు. ఈ క్రమంలో మూడోసారి అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ప్రకటించేశారు. మలేసియా నుంచి టోక్యోకు వెళుతూ ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో మీడియా ప్రతినిధులతో ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. అంతేకాదు, 2028లో ఉపాధ్యక్ష పదవికి పోటీ చేయాలి అనే ఆలోచనను ట్రంప్ తోసిపుచ్చారు. ఈ ఆలోచన చాలా క్యూట్ గా ఉందన్న ఆయన ప్రజలు దీన్ని ఇష్టపడరు అని అన్నారు. ఉపాధ్యక్షుడిగా పోటీ చేసేందుకు తనకు అవకాశం ఉందని, అది తనకు ఇష్టం లేదని తెలిపారు. అయితే మూడోసారి అధ్యక్ష పదవికి పోటీ చేసేందుకు మార్గాలున్నాయని ట్రంప్ వ్యాఖ్యానించడం గమనించదగినది. కానీ దాని గురించి తాను ఇంకా ఆలోచించలేదని అన్నారు. కానీ వైట్ హౌస్ మాజీ వ్యూహకర్త స్టీవ్ బానన్ ఇటీవల దీని మీద ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 2028లో ట్రంప్ మూడోసారి అధ్యక్షుడిగా పోటీ చేయడానికి మార్గాలను కనుగొంటున్నట్లు తెలిపారు. ప్రజలందుకు అనుగుణంగా ఉండాలని సూచించారు. బానన్ వ్యాఖ్యల నేపథ్యంలో ట్రంప్ కూడా ఈ విషయంలో ఆసక్తి కనబరచడం ప్రాధాన్యం సంతరించుకుంది. అయితే మూడోసారి పోటీ చేయడానికి అవసరమైన చట్టపరమైన మార్గాన్ని కనుక్కోవడం కష్టమేనని US attorney general Pam Bondi తేల్చి చెప్పారు. రాజ్యాంగ సవరణలు చేయడం ద్వారా అవకాశాలు ఉన్నప్పటికీ అది చాలా కష్టంతో కూడుకున్నదని అన్నారు. ట్రంప్ కలలు కంటున్నట్లు మూడోసారి అధ్యక్షుడు కావాలి అంటే 22వ రాజ్యాంగ సవరణ చేయాలి. రాజ్యాంగ సవరణ చేయాలంటే కాంగ్రెస్తో పాటు రాష్ట్రాల ఆమోదం కూడా ఉండాలి. అయితే ఇది కష్టతరమైందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అమెరికా చరిత్రలోనే ఫ్రాంక్లిన్ రూజ్వెల్ట్ ఒక్కరే 4 సార్లు అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. తర్వాత ఇటువంటిది జరగకుండా నివారించడానికి 1951లో 22వ రాజ్యాంగ సవరణ కూడా జరిగింది.